వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో ఐఎంఏ ఆధ్వర్యంలో డిసెంబర్ 1న ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని తెలంగాణ అమరవీరుల స్తూపం నుండి అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. రక్తదానం నిర్వహించి ఐఎంఏ నర్సంపేట ఈ సందర్భంగా అధ్యక్షులు విఎం జయుడు మాట్లాడుతూ తల్లి నుండి పిల్లలకు సోకకుండా పరీక్షలు చేయించుకోవాలని, పిల్లల్లో పెద్దల్లో కూడా లక్షణాలు కనిపించకపోవచ్చన్నారు. బరువు తగ్గటం, శ్వాసకోశ సంబంధిత వ్యాధులు, కొన్ని రకాల వైరల్ ఇన్ఫెక్షన్లు ఉంటాయన్నారు. తక్షణమే డాక్టర్లు సంప్రదించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మోహన్ రావు, ఉదయ్ సింగ్, డాక్టర్ గోపాల్, భారతి, మనోజ్ లాల్ మరియు సత్యనారాయణ, నవత శితల్, రవికృష్ణ, అంగన్వాడీ మహిళా సంఘాలు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని జరుపుకోవాలని WHO declaration చేయడం జరిగింది. అందులో భాగంగా మన భారతదేశంలో దేశవ్యాప్తంగా మరియు రాష్ట్రంలో ప్రతి తాలూకా సెంటర్లలో ముఖ్యంగా ఇండియన్ సాధించాలని ప్రతినమూరి దాదాపు 1940 సంవత్సరాల వరకు భారతదేశంలో ఎయిడ్స్ అనే మహమ్మారి ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ను చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చిన డాక్టర్లు, పారామెడికల్ సిస్టము మరియు ఎన్జిఓస్, పత్రికా విలేకరులు, పోలీస్ డిపార్ట్మెంటు, ఈ యొక్క స్టూడెంట్స్, విద్యార్థిని విద్యార్థులు ఈ ప్రోగ్రామునకు వచ్చినందుకు వారికి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరియు నర్సంపేట్ వరంగల్ రోడ్ వాకర్స్ అసోసియేషన్ తరఫున మరియు ఎస్ఆర్ వొకేషనల్.